డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్ మాత్రం అదే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ సెక్షన్, ఇది మాత్రం చూడొచ్చు, సేమ్ కలర్ సేమ్ డిజైన్. పెద్ద పెద్ద షాప్ ఉండేటోళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఒక్కటే సారీస్లో బంచ్ ఆర్డర్ చేస్తారు. ఎందుకంటే కస్టమర్స్కి ఒక ఇది సారీ నచ్చి అంటే ఇద్దరు వచ్చేసారు అనుకోండి, వాళ్ళని ఇదే సారీస్లో టూ పీస్ కావాలంటే ఇలాంటి బంచ్లో తీసుకుంటారనమాట. కాటన్ సారీస్లో కలెక్షన్స్ హెవీ డిమాండ్ చేశారు. నేను కలెక్షన్ తీసుకొని రాలేకుంటే ఎలా? సో this one కలెక్షన్ మీకోసం డెడికేట్ చేస్తున్నాను. Only and only cotton sarees collection ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసామండి. చాలా గ్రాండ్ కలెక్షన్ వచ్చేసినాయి. అందరికీ తెలుసు కాటన్ సారీస్ అంటే చాలా పిరం ఉంటాయి, అబ్బా ఎవరు తీసుకోవాలి ఎవరు పర్చేసింగ్ చేసుకోవాలని అంటారు కదా. లేదండి, చాలా గ్రాండ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, తక్కువ రేట్లో కూడా కలెక్షన్స్ ఉన్నాయి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు business and customers heavy demand చేస్తున్నారు కాటన్ సారీస్లో, కానీ కొంచెం పీరియం ఉన్నట్టు వల్ల కాటన్ సారీస్ అనేది నేను పెట్టుకోవడం లేదు. సో ఇది రాంగ్ అండి. రైట్ ప్లేస్కి వచ్చారు మన అజ్మీరా ఫ్యాషన్లో. అజ్మీరా ఫ్యాషన్ ఒక గ్రాండ్ లుక్ కలెక్షన్ మాత్రమే కాదు, ఒక రియల్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఇక్కడ ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్స్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ దొరుకుతుంది కాబట్టి మీరు మంచిగా రీజనబుల్ ప్రైజెస్లో కూడా మీరు మీ కస్టమర్స్కి సెల్ అవుట్ చేసుకోవచ్చు. ఎస్, ఇక్కడ వచ్చేసి వన్ నాట్ టూ రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది మొదలవుతాయి కాటన్ సారీస్లో. గ్రాండ్ కలెక్షన్ చూడొచ్చు. ఏ సెక్షన్లో అంటే ఏ సెక్షన్ నేను చేయి వేస్తే ఆ సెక్షన్లో న్యూ కలెక్షన్స్ ఓపెన్ అవుతాయి, చూస్తారా? సో పదండి. This one linen fabric కాటన్లో digital print collections with one two three four five five pieces ఉన్నాయి, కానీ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. So next design, this one collection, ఇది కూడా one two three four five. ఇది వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్ మాత్రం అదే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ సెక్షన్, ఇది మాత్రం చూడొచ్చు, సేమ్ కలర్ సేమ్ డిజైన్. పెద్ద పెద్ద షాప్ ఉండేటోళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఒక్కటే సారీస్లో బంచ్ ఆర్డర్ చేస్తారు. ఎందుకంటే కస్టమర్స్కి ఒక ఇది సారీ నచ్చి అంటే ఇద్దరు వచ్చేసారు అనుకోండి, వాళ్ళని ఇదే సారీస్లో టూ పీస్ కావాలంటే ఇలాంటి బంచ్లో తీసుకుంటారనమాట. సో ఇంకొక షిబోరి ప్రింట్లో, షిబోరి ప్రింట్లో వచ్చేసి దీంట్లో కూడా one two three four and five pieces. దీంట్లో కూడా ఫైవ్ పీసెస్ ఉన్నాయి.
అయితే డిజైన్స్ కూడా కొంచెం లైట్గా డిఫరెంట్ ఉంటుంది. షిబోరి ప్రింట్ కదా, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటుంది. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ వర్క్ సారీస్లో కూడా అండ్ ఇక్కడ కూడా వర్క్ సారీస్లో కలెక్షన్స్ ఉన్నాయండి. ప్రతి సారీస్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఈ క్యారీ బ్యాగ్ వల్ల మీకు క్లియర్ సారీ అర్థం అవ్వడం లేదైతే నేను పక్కన కొన్ని సారీస్ పెట్టుకున్నాను. సో ఆ కలెక్షన్ నేను చూపిస్తాను అనమాట. దీనిలో వచ్చేసి సిరోస్కి డైమండ్ సెట్. దీనిలో వచ్చేసి ఫైవ్ పీసెస్ ఫోర్ పీసెస్ ఇలా సెట్ ఉంటాయండి. ఇదైతే ఫోర్ పీస్ లా ఉంటాయన్నమాట. నేను చూపించాను కదా మీకు లైవ్లో. So five pieces four pieces ఇలా సెట్ ఉంటాయి. కొన్ని కొన్ని సారీస్లో డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్స్. ఇప్పుడు మనం చూసాం కదా, కొన్ని సారీస్లో సేమ్ డిజైన్ ఉంటుంది కానీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. కొన్ని సారీస్లో సేమ్ డిజైన్ సేమ్ కలర్స్, అలాంటివి కూడా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి. చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ సారీస్ ఉన్నదో. సో దీనిలో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఫ్యాబ్రిక్లో మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది యాక్చువల్లీ ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చామన్నమాట. చూడొచ్చు, కొన్ని సారీస్లో ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ ఉంటాయి, కొన్ని సారీస్లో వన్ మీటర్ కూడా బ్లౌజ్ సైజెస్ ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు, ఫిగర్ కాన్సెప్ట్ కలంకారీ ప్రింట్లో కలర్ కాంబినేషన్ నేను తీసుకొని వచ్చాను. చాలా grand look and floral ప్రింట్లో కాబట్టి చాలా గ్రాండ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇంకొకటి వచ్చేసి ఇలాంటి ప్యాటర్న్లో చూడొచ్చు. ఇది కూడా చాలా గ్రాండ్ చిన్న చిన్న బాక్స్ ఐటమ్ కలెక్షన్లో ఇచ్చేసారనమాట. అండ్ బ్లౌజ్ అయితే ఇలా గ్రే కలర్ కాంబినేషన్లో అండి, టోటల్గా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ తీసుకొని వచ్చాను. సో ఇంకా వన్ మోర్ డిజైనర్ ఐటమ్, ఇది గ్రాండ్ ఉంది కదా, వీటిలో నేను చూపిస్తాను చూడొచ్చు. లెంత్ అయితే చాలా గ్రాండ్గా ఉంది, ఓకేనా. లెంత్ మీరు చూస్తున్నారు కదా, చాలా మందికి ఏంటంటే లెంత్ ఇష్యూ ఉంటుంది. సో Surat లో సారీ పర్చేస్ చేయాలంటే సారీస్ ప్రాపర్ లెంత్ మాకు దొరకదు అని అంటారు. మన దగ్గర అలాంటిది ఏం లేదండి. సారీ కూడా మీకు ప్రాపర్ లెంత్ ఉంటుంది, ఇలాంటి వీట్ లెంత్ కూడా ఉంటుంది. అండ్ సిక్స్ థర్టీ నార్మల్గా మీకు సారీస్ అయితే కంపల్సరీగా ఉంటాయి. కొన్ని సారీస్లో ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ వస్తాయి, అయితే కొన్ని సారీస్లో వన్ మీటర్ వరకు బ్లౌజ్ సైజెస్ వస్తాయి అనమాట. సో ఫ్రెండ్స్, మన దగ్గర అయితే కలెక్షన్ చాలా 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 ఉన్నాయండి. ఇవన్నీ కలెక్షన్ వన్ వీడియోలో మనం చూపేలేము. నా బ్యాక్గ్రౌండ్లో మీరు చూడొచ్చు, కస్టమర్స్ ఆల్రెడీ వెయిటింగ్ చేస్తున్నారు. మన వీడియో వల్ల వాళ్ళు పక్కన అంటే ఆగారనమాట. సో వాళ్ళని మనం డిస్టర్బ్ చేయలేను, వాళ్ళకి వెయిటింగ్ కూడా మనం చేపేయలేము. సో పదండి, ఇప్పుడు మనం వీడియో ఎండింగ్ చేద్దాం. So you have any details, screen పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి, కామెంట్ సెక్షన్లో నన్ను అడిగేసేయండి, ఓకేనా. సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు take care and bye bye.